ఆపద ఉన్నవారికి ఆదుకునే దేవుడు ప్రభు. ఆపద ఉన్నప్పుడు వారిని స్మరించుకుంటే, వారిని మొక్కితే మన కష్టాలు తీరుతాయి, మన ఆరోగ్యాలు బాగుపడతాయి, మన భవిష్యత్తు కూడా మారుతుందని నమ్మే వ్యక్తుల్లో నేను మొదటి వ్యక్తిని. ముఖ్యంగా మనందరికీ కూడా ప్రభు ఆశీస్సులు మీ కుటుంబాలకు అందరికీ ఉండాలని, ఆ ప్రభు చల్లని చూపు మనందరి కుటుంబాలపై ఉండాలని, మన గ్రామము అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, అందరు కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలని, ఐశ్వర్యవంతులుగా ఉండాలని, మరి మూడు పువ్వులు ఆరు కాయలుగా మన గ్రామం అన్ని రంగాల్లో, వ్యవసాయ రంగంలో అయితేనేమి, పారిశ్రామిక రంగాల్లో అయితేనేమి మరి పురోగతి సాధించి మరి కొత్త మండలం మన అక్బర్పేట భూంపల్లి మండలం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేందుకు మరి ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మరి మీ అందరినీ కూడా కలిసి అదృష్ట భాగ్యం వెళ్ళినందుకు మరొకసారి మీ అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, నేను ఇంకా పెండిలు పోయేది ఉన్నది, దయచేసి.